హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో నోరూరించే గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అంటేనే చాలండి, నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయి కదా. సో ఈ గోంగూర పచ్చడిని రుచికరంగా అలానే తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి శనక్కాయ పప్పులు ఒక 2 టేబుల్ స్పూన్స్ శనక్కాయ పప్పులు యాడ్ చేయండి. ఇట్లా మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ వేయండి. మనం గెంటితో కలిదిప్పుకుంటూ ఉంటే మాడకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో ఈ విధంగా కలిదిప్పుకుంటూ వేయించండి. ఒక 2-3 మినిట్స్లో శనక్కాయ పప్పులు వేగిపోతాయి. ఇప్పుడు ఇవి వేయించిన శనక్కాయ పప్పుల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మాడకూడదండి, మాడితే మనకి గోంగూర పచ్చడి టేస్ట్గా రాదు. సో ఈవెన్గా ఫ్రై చేసుకోండి చక్కగా మీడియం ఫ్లేమ్లో. తర్వాత అదే బాండీలో 2 గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ అయితే సరిపడా వేసేసాం. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక టొమాటోలు కట్ చేసి అట్టు పెట్టుకున్న టొమాటోలు ఒక 2, అలానే పచ్చిమిర్చి ఒక 20-15 పడతాయి, 15 to 20 పచ్చిమిర్చి, అలానే ఒక 2 టొమాటోలు పెద్దవి 2 టొమాటోలు అయితే తీసేసుకోండి. మనం ఒక కట్ట గోంగూరకి 2 టొమాటోలు, 15 నుంచి 20 పచ్చిమిర్చి యాడ్ చేసాం. పచ్చిమిర్చి కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి నూనెలో వేయించేటప్పుడు ఎప్పుడైనా సరే ఇట్లా మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడు మనం పచ్చిమిర్చి వేయించేటప్పుడు నూనె మన మీద పడకుండా ఉంటుంది, లేదంటే నూనె చిట్పట్లాడుతూ ఉంటుంది కదా. సో ఆ విధంగా కట్ చేసుకుని పచ్చిమిర్చిని వేయించండి. ఇలా మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ మాడకుండా మీడియం ఫ్లేమ్లో నుంచి చక్కగా పచ్చిమిర్చిని అలానే టమోటాలని బాగా మగ్గించాలి. ఒక 5 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకుంటే మనకి టమోటాలు అలానే పచ్చిమిర్చి మగ్గుతాయండి. సో ఈ మగ్గిన టమోటా పచ్చిమిర్చిలో గోంగూర ఒక కట్ట గోంగూర శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం గోంగూర కూడా యాడ్ చేసుకున్నాము. ఒకసారి గెంటితో కలిదిప్పేసుకుని ఈ గోంగూర యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఉడికించండి. ఇప్పుడు 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికిస్తున్నాము. మూత తీసేసి చూస్తే మనకి గోంగూరలో నుంచి వాటర్ కూడా వచ్చి గోంగూర దాదాపు ఉడికిపోయింది. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మరొక 5 నిమిషాల పాటు మూత తీసేసి మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఉడికించుకోండి. మొత్తం మనకి ఇది ఉడకడానికి 10 నిమిషాల టైం అయితే పడుతుంది. సో 10 నిమిషాల్లో మనకి గోంగూర, టమోటా అలానే పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోతాయి, ఉడికిపోతాయి. హై ఫ్లేమ్ కంటే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మంచిగా మగ్గించుకోండి.
హై ఫ్లేమ్లో పెడితే సరిగా మగ్గవు, అలానే లో ఫ్లేమ్లో పెట్టినా మంచిగా మగ్గవు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ విధంగా మగ్గించండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇట్లా మగ్గితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈలోపు అవి చల్లారిపోతాయి. ఇప్పుడు మనం ఇందాక వేయించుకుని పక్కన పెట్టుకున్న చెనక్కాయ పప్పుల్ని మిక్సీ పట్టుకుని తీసుకొచ్చుకుందాం. ఈ విధంగా చిన్న మిక్సీ జార్లో చెనక్కాయ పప్పులు ఇలా పొడి చేసి తీసుకోండి. మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ పొలుకు పొలుకుగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే 4-5 యాలకులు క్రష్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఇందాక గోంగూర మగ్గించుకున్న గోంగూర, అలానే టమోటా, పచ్చిమిర్చి ఇవి కూడా యాడ్ చేసేయండి. గోంగూర, పచ్చిమిర్చి అలానే టమోటాలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాం. ఇది పూర్తిగా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోండి, లేదంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేడి తగులుతూ ఉండిద్ది. సో పూర్తిగా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకేసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలకు కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసి ఒక్కసారి పల్స్ మోడ్లో మిక్సీ పట్టేసుకోండి. మనకి ఉల్లిపాయ కచ్చాపచ్చాగా నలిగి పల్స్ మోడ్లో తిప్పుకుంటే చాలా టేస్టీగా. మిక్సీ పట్టుకుని పక్కన ఉంచేయండి. సేమ్ అదే బాండిలో మనం గోంగూర దేనిలో అయితే ఉడికించుకున్నామో అదే బాండీలో 2 గంటలు ఆయిల్ వేసేయండి. 2 గంటలు ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక తాలింపు గింజలు, ఇలా తాలింపు గింజలు కూడా యాడ్ చేసేయండి. తాలింపు గింజలు అయితే వేసేసుకున్నాం. అలానే జీలకర్ర, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోండి. తాలింపు గింజలు కాస్త ఫ్రై అయినాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి ఇట్లా నూనెలోకి వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఇట్లా పైకి కిందికి తిప్పుతూ మంచిగా మగ్గించుకుంటే మనకి నూనె అంతా గోంగూర పచ్చడికి పట్టి టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. సో ఒక 2 మినిట్స్ పాటు ఇలా స్టవ్ మీద ఉంచేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి గోంగూర పచ్చడి అయితే ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నాము. ఈ గోంగూర పచ్చడి ఫ్రిడ్జ్లో అయితే 4-5 డేస్ ఉంటుంది. అదే బయట ఉంచితే మాత్రం ఒక 2 డేస్ మాత్రమే ఉండిద్ది. ఎందుకంటే మనం పెద్ద ఉల్లిపాయ కూడా యాడ్ చేసాం కాబట్టి ఒక 2 డేసే ఉండిద్ది, నిల్వ ఉండదు కదా. సో ఫ్రిడ్జ్లో ఉంచితే మాత్రం 4-5 ఉంటుంది. ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో కాస్త ఇలా గోంగూర పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుండిద్దండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్, అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.